కల్కి సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఒక వివాదం చెలరేగుతోంది. ఏంటి అంటే కర్ణ అనే క్యారెక్టర్ని ఆ సినిమాలో చాలా హై లెవెల్లో చూపించారు అని. మహాభారతంలో వన్ ఆఫ్ the దుష్ట పాత్ర కర్ణ పాత్ర. కానీ కాలక్రమంలో అతడి పేరు మీద సినిమాలు కానీ, కొంతమంది కుహనా మేధావులు రాసినటువంటి కథనాలు కానీ మొత్తం వక్రీకరణ చేసి విలన్లను హీరోలుగా, హీరోలను విలన్లుగా చేయడం జరిగింది. ఇది కలి ప్రభావంగానే మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ సత్యం సత్యమే. అందులో భాగంగా చాలామంది this is what Karna's character అని చెప్పి మహాభారతంలోని పలు అంశాలను ఉటంకిస్తూ ఆధార సహితంగా వారి వారి విశ్లేషణ చేస్తూ ఉన్నారు. అధర్మం వైపు నిలబడమే కాకుండా అడుగడుగునా తన స్వార్థం కోసం తన ఎత్తులు, తన పై ఎత్తులు, వాటి ద్వారా తన ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో వాటిని చేరుకోవడానికి అని చెప్పి ముందుకు వెళ్ళినటువంటి కర్ణుడి పరిస్థితి అంతకు మించి ఇంకేమవుతుంది అని చాలామంది బలంగా వాదిస్తూ ఉన్నారు. ఒకటి రెండు చోట్ల అతడిపైన జాలి పడేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ ఓవరాల్గా చూసుకుంటే అతడి క్యారెక్టర్ ఏమాత్రం ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ కాదు. ఇది ఇక్కడ గమనించాల్సిన విషయం. కానీ సినిమాలో మాత్రం చాలా గొప్పగా చూపించడం జరిగింది. ఉదాహరణకు ఇప్పటిదాకా ఏ ఫైట్లో ఓడిపోయిన ట్రాక్ రికార్డే లేదు అనేసి చెప్పడం జరిగింది. అంటే కర్ణ క్యారెక్టర్ కాబట్టి ఆటోమేటిక్గా దానికే రిఫ్లెక్ట్ అయ్యి చూస్తే మహాభారతం మొత్తం మీద కర్ణుడు గెలిచినటువంటి ఒక యుద్ధం లేదు. పైగా గంధర్వులతో యుద్ధం చేసేటప్పుడు పారిపోయాడు ఆయన. సో వాటికి సంబంధించిన ఒక పోస్ట్ చూద్దాం. దివాకర్ మాడభూషి గారు రాసినటువంటి ఒక పోస్ట్ ఇది. అందులో ఆయన కొంత బయట నుంచి సేకరించిన కొంత సమాచారం కూడా ఉంది. కర్ణుడు పుట్టంగానే తల్లి చేత విడిచివేయబడిన వాడిగా మనమంతా ఎంతో జాలి చూపవలసిన పాత్ర. ఆ తరువాత అబద్ధాలు చెప్పి పరశురాముడి వద్ద ధనుర్విద్య అభ్యసించాడు. అప్పుడున్న నిబంధనల వల్ల పోటీల్లో పాల్గొనలేకపోతే దుర్యోధనుడు పడేసిన ముష్టికి కక్కుర్తి పడ్డాడు. దుర్యోధనుడు దుష్టుడని తెలిసినా అతని పక్కన చేరి వారించకపోగా చెడు పనులన్నీ ప్రోత్సహించాడు. నిండు సభలో ద్రౌపది పట్ల అమానుషంగా ప్రవర్తించాడు. నిజమైన స్నేహితుడైతే దుర్యోధనుడిని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేసేవాడు, అది చేయలేదు. కారణం, మంచి చెబితే రాజ్యం లాగేసుకుంటాడని భయం. అసలు కర్ణుడు ఏ యుద్ధంలోనూ గెలవలేదు. గెలిస్తే గెలిస్తే ఏవైనా చిన్న చిన్న రాజ్యాలు గెలిచాడేమో. గోగ్రహణమప్పుడు అర్జునుడి చేతిలో ఓడిపోయి అర్జునుడి యొక్క దయాభిక్షతో బ్రతికాడు. ఘోషయాత్రప్పుడు గంధర్వరాజు చేత తన్నులు తిని భీమార్జునుల వల్ల కాపాడబడి ధర్మరాజు పెట్టిన ప్రాణభిక్షతో బ్రతుకు జీవుడా అని అంగరాజ్యానికి చేరాడు. కురుక్షేత్ర సంగ్రామంలో అహంకారంతో, ఇగోతో పంతాలకు పోయి సమయం వృధా చేశాడు. ఆ తర్వాత భీముడి చేతిలో ఓడిపోయి భీముడు పెట్టినటువంటి భిక్షతో ప్రాణాలు కాపాడుకున్నాడు. ఒకసారి భీముడు కర్ణుణ్ణి ఓడించి చావును పరిచయం చేసి వదిలేస్తాడు.
ఎందుకంటే నీ చావు అర్జునుడి చేతిలో రాసుందని చెప్పి. అలాగే ఆ తర్వాత భీముడు కర్ణుడి చేతిలో ఓడిపోవడం జరుగుతుంది. అప్పుడు కూడా కర్ణుడు విడిచిపెట్టేస్తాడు భీముణ్ణి. ఇక దానకర్ణుడు అంటారు. ఎవరి సొమ్ము ఎవరికి దానం చేశాడు? తను ముష్టిగా పొందిన కౌరవుల సొమ్ము నుండి దానం చేసి దానకర్ణుడు అని పేరు పొందడం హాస్యాస్పదంగా లేదు. అలాగే ఇంద్రుడు వచ్చి సహజ కవచ కుండలాలు దానం ఇమ్మని అడిగితే తన ప్రాణాలకు ముప్పని తెలిసినా దానమిచ్చాడు. ప్రతిగా అతని తెలివి ఏంటంటే శక్తి అని అర్జునుణ్ణి సంహరించేటటువంటి ఒక అస్త్రాన్ని అడిగాడు. సో ఇచ్చిపుచ్చుకోవడం అనేది క్విట్ ప్రోకో అవుతుంది తప్ప ఎక్కడ దానం అవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఇక దుష్ట చతుష్టయంలో ఒకడై పద్మవ్యూహంలో పసివాడైన అభిమన్యుణ్ణి అంతమంది యోధులతో, ఒకరు కూడా కాదు అంతమంది యోధులతో కలిసి చుట్టుముట్టి వెనక నుండి చంపిన మహావీరుడు కర్ణుడు. చివరికి తను చేసిన తప్పుకి పొందిన శాపాల వల్ల, చేసిన అకృత్యాల వల్ల ఓడిపోయి మరణించాడు. కొంతమంది ఎందువల్ల కర్ణుడిని గొప్పవాడని పొగుడుతున్నారో అర్థం కాదు. సినిమాలో చూపించేవన్నీ నిజాలు కావు. కర్ణుడి గురించి తెలుసుకోవాలంటే మూల మహాభారతం చదవండి. సంతోష్ కుమార్ గారు ఏం చెప్తున్నారో చదవండి. కర్ణుడు గొప్ప యోధుడు, అర్జునుడి కన్నా గొప్ప వీరుడు అని అంటున్నారు. అది ఎంతమాత్రం నిజం కాదు. అసలు మహాభారతంలో ఎక్కువసార్లు ఓడిపోయిన వీరుడు కర్ణుడు ఒక్కడే. అతను ఓడిపోయిన యుద్ధాలన్నింటిలో కొన్నింటిని చెప్తాను. ద్రౌపది స్వయంవరంలో అర్జునుడితో ఓడిపోతాడు. దీనికి రిఫరెన్స్ ఆదిపర్వం నూట ఎనభై తొమ్మిదవ అధ్యాయం పది నుంచి ఇరవై రెండవ శ్లోకాలు. అలాగే ధర్మరాజు చేసిన దిగ్విజయ యాత్రలో భీముడితో ఓడిపోతాడు. రిఫరెన్స్ సభాపర్వం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి శ్లోకాలు. అరణ్య పర్వంలో గంధర్వులతో ఓడిపోతాడు. రిఫరెన్స్ రెండు వందల నలభై ఒకటవ అధ్యాయం పదిహేను నుంచి ముప్పై రెండు శ్లోకాలు. విరాట పర్వంలో అర్జునుడితో మూడుసార్లు ఓడిపోతాడు. రిఫరెన్స్ యాభై నాలుగవ పర్వం ఒకటి నుంచి ముప్పై ఆరు శ్లోకాలు. ద్రోణ పర్వంలో అభిమన్యుడితో ఓడిపోతాడు. నలభైవ అధ్యాయం పూర్తిగా అదే ఉంటుంది. నలభై ఒకటవ అధ్యాయంలో కూడా ఒకటి నుంచి ఎనిమిది శ్లోకాల వరకు ఈ అంశం ఉంటుంది. భీముడి చేతిలో ఓడిపోతాడు చాలాసార్లు. ద్రోణ పర్వం పద్నాలుగవ రోజు యుద్ధం నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయం నుంచి చదివితే అనేక సార్లు ఓడిపోయి పారిపోయినట్లుగా ఉంటుంది. అదే రోజు అర్జునుడి చేతిలో కూడా ఓడిపోతాడు. తర్వాత పదిహేడవ రోజు యుద్ధంలో కూడా భీముడి చేతిలో ఓడిపోతాడు. అభిమన్యుడి చేతిలో రెండుసార్లు యుద్ధం నుంచి పారిపోతాడు. ఇవి టైం సరిపోక చాలా తక్కువ రిఫరెన్సులు చెప్తున్నా కానీ ఇంకా అతను ఓడిపోయిన అనేక సందర్భాలు ఉన్నాయి. ఇవి తెలియక సినిమాలు చూసి, సీరియల్స్ చూసి కర్ణుడు గొప్ప అనుకుంటే అది మీ కర్మ. కర్ణుడు చరిత్రలో గొప్ప వీరులలో ఒకడు. కానీ అదే చరిత్రలో అతని కన్నా గొప్ప యోధులు, వీరులు ఉన్నారు. అందులో అర్జునుడు ఒకడు. బట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా, చరిత్రను వక్రీకరిస్తే ఆ చరిత్ర పాడవదు, దానికి ఏమవ్వదు. కానీ పాడయ్యేది మన బుద్ధులు. మొన్న రాముడి కన్నా రావణుడు గొప్ప అన్నారు, ఇప్పుడు అర్జునుడి కన్నా కర్ణ గొప్ప అంటున్నారు. అదే తేడా. పురాణాలు తెలుసుకోవాలి అంటే లేదా ఇతిహాసాలు తెలుసుకోవాలి అంటే ప్రామాణిక పుస్తకాలు మాత్రమే చదవాలి అనేది కూడా కొసమెరుపు వ్యాఖ్య.